వరదారెడ్డి గారి నాయకత్వం, కొండారెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు 4 నెలలు, 1 సంవత్సరం 4 నెలల కాలం అయినప్పటికీ కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకొని పోయింది. ఈ రాష్ట్రంలో కేవలం 11 సీట్లకే పరిమితం అయింది. అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీలో ఉండబడిన దానివల్ల ఇంకా ఏమాత్రం కూడా మనకు ఉపయోగం లేదు. దానివలన మనము మన కుటుంబాలు బాగుపడేది లేదనే ఒక మంచి ఆలోచనతో మరి గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్న సయ్యద్ గండికోట నూరు భాష, ఈయన నమస్కారం పెట్టలేదు, నూరు భాష, సయ్యద్ జమాల్ బాషా, సయ్యద్ ఖాజా హుసేన్, సయ్యద్ రఫీ, సయ్యద్ జాఫర్, టి అల్లాబకాష్, నూరుల్లా, ఎస్ గౌసాజం, ఆయన చూడండి మీరు అన్నారు గౌసాజం, సయ్యద్ కరీముల్లా, సయ్యద్ సిద్దిక్, సయ్యద్ రసూల్, సయ్యద్ అమీర్, సయ్యద్ అలీ, దాదాపు ఒక 150 కుటుంబాలు ఈ నూర్ బాషా ఆధ్వర్యంలో పెన్నానగర్ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరాలనే ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడు రాఘవరెడ్డితో వాళ్ళందరూ సంప్రదించి మేము కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ వలన మాకు ఏమాత్రం కూడా లాభం లేదు, కాబట్టి అందుబాటులో లేరు, ఏదైనా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీలోనే మరి అభివృద్ధి జరుగుతుందని ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడిని రాఘవరెడ్డితో వాళ్ళు సంప్రదించిన తర్వాత నేను మళ్ళీ అందరూ మా ఊరి దగ్గరికి వచ్చి వీళ్ళందరూ సమావేశమయ్యారు. అదే మొన్న మన గౌసు వీళ్ళందరూ కూడా పరిసరాల్లో దగ్గరలో అందరితో మాట్లాడి మాతో వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరతారని వాళ్ళు చెప్పడము, మేము వారితో మాట్లాడడం జరిగింది. మరి వీరందరూ కూడా ఇప్పుడు సంవత్సరం 4 నెలల కాలం అయిపోయినా కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలో మరి అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి చెందుతా ఉందనే ఒక మంచి ఆలోచనతో వారు ఆలోచించి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నిర్ణయించి, కూటమి ప్రభుత్వంలో చేరేదానికి నిర్ణయించుకుని మాతో సంప్రదించి తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళను చేరాలని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటూ భవిష్యత్తులో అన్ని రకాల వాళ్ళకు అన్ని రకాల మేము అండదండలుగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ అండదండలుగా ఉంటుంది. ఏ విషయంలో అయినా కూడా వాళ్ళ సొంత విషయాలలో కానీ వాళ్ళకి అభివృద్ధి విషయాలలో కానీ ఏ మాట్లాడినా కూడా మేము వాళ్ళ అన్ని రకాల మా అందరూ ఆ ప్రాంతంలో ఉండబడిన వాళ్ళందరితో కూడా కలుపుకొని అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు వారి సొంత సొంత పనుల విషయం వచ్చినా కూడా అన్ని కూడా చేసేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుంది. ప్రొద్దుటూరులో నేను, మా తమ్ముడు అందరూ మా ప్రొద్దుటూరులో కార్యకర్తలకు అందరికీ చాలా మందికి తెలియదు. మీరు కొంతకాలం ఆఫీస్కి వస్తూ ఉంటే అందరికీ పరిచయం అవుతారు మీరు.
అందరికీ పరిచయం అవుతారు. మీరు అందరూ కూడా పార్టీలో ఉండేదాని కింద లెక్కేసుకుంటారు. భవిష్యత్తులో అందరం కలిసి పార్టీని బలోపేతం చేసి ప్రొద్దుటూరులో మళ్ళా మళ్ళా కూడా తెలుగుదేశం పార్టీని జరగబోయే మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే మన ఆలోచనతో మీరందరూ ఈ పార్టీలో చేరిన దానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరి మీరందరూ ఒకసారి పోదామంటే అయితే మన అమరావతికి పోయి ఒకసారి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి వస్తాం. మరి ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ని కానీ కలిసి వస్తాం. మరి మీరందరూ సమ్మతి చెప్పి ఒక రోజు అంటూ చెప్తే ఒక రోజు పోయి కలిసి ఆయన కూడా కలిసి ఇట్లా మేము పార్టీలో చేర్చుకున్నాము అని చెప్పి పోయి ఆయన కూడా కలిసి వస్తాము. కాబట్టి మీరందరూ ఒక డేట్ చెప్తే ఆ డేట్ ప్రకారం పోదాము. అయితే ఇప్పుడైతే వెంటనే అర్జెంట్ ఏం కాదు, ఒక 20 రోజులు కానీ నెల కానీ 2 నెలలు కానీ ఒక సమయం అంటే మీరు అందరూ మాట్లాడుకుని చెప్తే అందరం పోయి కలిసి వస్తాము. పార్టీలో చేరిన దానికి ఆయన కూడా మనస్ఫూర్తిగా మీకు అందరితో కూడా కండువాలు వేసి స్వాగతం పలుకుతాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో ఇంకా ఇంకా బలోపేతం అవుతుంది. మళ్ళా వచ్చే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు. మరి ఆయన చెప్తా ఉన్నాడు, ఇప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేపడతా ఉంటే ఆయన టైంలో కేంద్ర ప్రభుత్వం నుంచి 17 మన వైద్య కళాశాలలు తీసుకురావడం జరిగింది. 15 ఆసుపత్రులు కొత్తగా నిర్మాణం చేసేదానికి 17 ఆసుపత్రులు నిర్మాణం అనేది శాంక్షన్ చేసినాడు. దానికి పునాదురాలు వేసినాడు తప్పక తర్వాత నిధులు మంజూరు చేయలే. దాదాపు 18,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటే 430 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టినాడు. అదే తన సొంత ఊరైన మన పులివెందుల్లో కాలేజీని బాగా చేసుకున్నాడు. అన్ని 17 కాలేజీలకు గాను అన్ని కాలేజీలు మొదలుపెట్టి అంతా పునాదులు వేసి వదిలిపెట్టడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలేజీలకందరకు ఈ పీపీ సిస్టమ్ ద్వారా మన కాలేజీల నిర్మాణం చేసి ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ కాలేజీలు నడపాలనే ఆలోచన చేస్తూ ఉంది. ఇంకా అటువంటి ఆలోచనకు ఒడంబడికలు కూడా కుదిరింది, ప్రైవేటు వ్యక్తులతో ఒడంబడిక కుదిరింది. మరి అట్లా కుదిరినేటప్పుడు ఆయన ఏం చెప్తాడు, కాంట్రాక్టర్ ఎవరైనా చేస్తే నేను మళ్ళా ముఖ్యమంత్రిగా ఎన్నికైతాను, ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత కాంట్రాక్టర్ని రద్దు చేస్తాను అని చెప్తాను. కానీ వదిలిపెట్టినాడు. ఆయన వదిలిపెట్టినాడు. వదిలిపెట్టిన పనిని ఎవరో ఒకరు పూర్తి చేసి దాన్ని ప్రజలకు అందించాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఎవరు కాంట్రాక్ట్ చేయొద్దు, కాంట్రాక్ట్ చేస్తే నేను కాంట్రాక్ట్ను రద్దుపరుస్తాను నేను వస్తే అంటాడు. ఆయన వచ్చేది లేదు, అది రద్దుపరిచేది లేదు. ఈ 3 సంవత్సరాలు 3.5 3 సంవత్సరాల 8 నెలల కాలంలో 2 ఏళ్లలో పూర్తి చేస్తారు. ఆయన వచ్చేదాకా ఏవైతే ఆగదు.
కాబట్టి తొందరలోనే ఈ మన ముఖ్యమంత్రి గారు మిగతా కాలేజీలన్నీ కూడా పూర్తి చేసేదానికి నిర్ణయం తీసుకొని 3 సంవత్సరాల్లో కాలేజీలన్నీ పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 17 కాలేజీలు శాంక్షన్ అయినా దాదాపు 4 కాలేజీ పూర్తి చేసి అన్ని కాలేజీల్లో మన ఎంబీబీఎస్ సీట్లు విపరీతంగా పెంచి ఈ రాష్ట్రం ఎక్కడ ఉన్నతమైన ఆంధ్రప్రదేశ్లో మన అన్ని రకాల ఆరోగ్యకరమైన వాతావరణం ఈ రాష్ట్రంలో ఉండబోతుంది. మన వేల మంది డాక్టర్లందరూ మన ఆంధ్రప్రదేశ్లో ఈ కాలేజీలన్నీ పూర్తయితే చదువుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్లో కాకుండా బయట ప్రాంతాలకు కూడా పోయి మన సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో అన్ని రకాల అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి అటువంటి అభివృద్ధి చెందే పార్టీలో మీరు కూడా ఉండి ఇక్కడ సర్వీస్ చేసి మనం కూడా రాబోయే పంచాయతీ బోర్డు ఎన్నికల్లో కానీ మన మున్సిపల్ ఎన్నికల్లో కానీ అన్ని రకాల మీరు కూడా ఎవరన్నా అర్హులు ఉంటే నిలబడేదానికి పంచాయతీకి నిలబడవచ్చు, మున్సిపాలిటీకి నిలబడవచ్చు. అన్ని రకాల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు మీరు కూడా అవకాశం ఇస్తాము. అటువంటి అవకాశాన్ని మీరు కూడా తీసుకొని ఈ పార్టీని బలోపేతం చేసి రాష్ట్రంలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రము అధోగతి పాలవుతుంది. ఆ ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా గమనించి కేవలం 11 సీట్లకే పరిమితం చేసినారు. కాబట్టి మనమందరం కూడా ఎవరైతే అభివృద్ధి పదం వైపు మన పార్టీని తీసుకుపోతున్నారో, రాష్ట్రాన్ని తీసుకుపోతున్నారో అటువైపు మనం కూడా ఉండి మనం కూడా సహకారం అందిస్తే మన కుటుంబాలు, మన ఊర్లు, మన గ్రామాలు, మన పట్టణాలు అభివృద్ధి చెందుతాయి. మన సొంతంగా మన కుటుంబం రేపు ఎంబీబీఎస్ సీట్లు వస్తే మీ పిల్లలకు అవకాశం రావచ్చు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం మీరందరూ కూడా ఆలోచించి మంచి ఆలోచనతో తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకుని మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాం.
ప్రొద్దుటూరు ప్రజలకు మరియు ముఖ్యంగా పెన్నానగర్ ప్రజలకు నమస్కారములు, సలాం అలైకుం. మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజరెడ్డి గారికి, రాఘవరెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి సార్ గారికి అందరికీ నమస్కారములు. నేను పెద్ద ఆయన నంద్యాల వరదరాజరెడ్డి గారి ఆధ్వర్యంలో పని చేయాలని చెప్పి నాకు రాఘవరెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి సారు, మొహమ్మద్ గౌస్ గారు, జబీల్ అన్న, భారత్ గౌసు, మున్నా అన్న, వీళ్ళందరూ నాకు పార్టీలోకి రావాలా, మనమంతా కలిసి పనిచేద్దామని చెప్పి నాకు ఆహ్వానించినందుకు నా శక్తివంతమైన పని చేసి నేను నా వార్డులకు కృషి చేస్తానని తెలియపరుచుకుంటున్నాను.